భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీలోని భాగంలో మ్యాచ్లో ఒక ఆసక్తికరమైన సంఘటన ఒకటి చోటు చేసుకుంది. అయితే అసలు నిజానికి ఈ మ్యాచ్ అనేది ఎలా అయిపోయిందంటే, భారత్ ఇన్నింగ్స్ 35, 36 ఓవర్ల దగ్గరే మ్యాచ్ భారత్ గెలిచేస్తుందన్న విషయం చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఎందుకంటే ఓ పక్కన విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ చాలా బాగా ఆడుతున్నారు. అలాగే బంతుల మధ్య, అలా పరుగుల మధ్య ఆంతర్యం చాలా తగ్గిపోయింది. అంతా కూడా బాగానే నడుస్తుంది. కాకపోతే అసలైన చిక్కు ఎక్కడొచ్చింది అంటే, విరాట్ కోహ్లీ సెంచరీ అవుతుందా లేదా అని చెప్పేసి భారత జట్టు నరాలు తెగిపోయేంత టెన్షన్ అనుభవించిందనే చెప్పొచ్చు. మ్యాచ్ చూస్తున్న వారందరికీ కూడా ఈ ఎమోషన్ చాలా క్లియర్గా అర్థమైంది. అయితే విరాట్ కోహ్లీ కరెక్ట్గా ఎక్కడ ఒక 8 పరుగులు చెయ్యాలి, అదే సమయంలో 8 పరుగులకు లేకపోతే 7 పరుగులకు భారత్ మ్యాచ్ గెలిచేసినట్టు అవుతుంది. అంటే 235 పరుగుల దగ్గర భారత్ జట్టు ఉన్నప్పుడు 241 పరుగులు వాళ్ళు టార్గెట్ ఇచ్చారు. 242 చెయ్యాలి. అంటే ఎన్ని పరుగులు? 7 పరుగులు. ఇక్కడ విరాట్ కోహ్లీ చేయాల్సిన సెంచరీ పరుగులు ఎన్ని? 8. ఆ సమయంలో డ్రెస్సింగ్ రూమ్లో ఉన్న రోహిత్ ఏం చేశాడంటే, కొట్టే బ్యాట్ లేపే అని జోర్సే మారో అంటూ గట్టి గట్టిగా అరుస్తున్నాడు డ్రెస్సింగ్ రూమ్ నుంచి. ఆ సమయంలో విరాట్ కోహ్లీ తన కేసి కొంచెం ఆశ్చర్యకరంగా చూశాడు. ఆ తర్వాత ఏమైంది, తర్వాత కూడా సింగిల్స్ డబుల్సే తీసాడే తప్ప ఎక్కడ కూడా సెంచరీ చేయలేదు. అంటే సెంచరీ కాదు, బౌండరీ కొట్టలేదన్నమాట. తర్వాత లాస్ట్ బంతికి ఇంక కరెక్ట్గా 4 పరుగులే కావాలి సెంచరీ చేయడానికి అన్నప్పుడు బౌండరీ కొట్టేసి విజయాన్ని అందించేసి సూపర్ డూపర్ ట్విస్ట్ ఇచ్చాడు. అయితే అంత బాగానే ఉంది. ఆ తర్వాత ఏమైందంటే మ్యాచ్ గెలిచి మామూలుగా తన ఒక సెంచరీ సెలబ్రేషన్స్ అలాగే విజయానికి సంబంధించిన సెలబ్రేషన్స్ అంతా చేసుకుంటున్న సమయంలో రోహిత్ శర్మ కూడా సూపర్ డూపర్ ఎక్సైట్ అయిపోయాడు. ఇక లేచి తన ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మొత్తం భారత జట్టు అంతా కూడా హ్యాపీ ఫీల్ అయిపోయారు ఆ మూమెంట్కి. ఎందుకంటే కోహ్లీ చేస్తాడా చేయడా, ఎందుకంటే 99 పరుగుల దగ్గర ఆ సెంచరీ మిస్ అయిపోయి గేమ్ అయిపోయింది అనుకోండి, ఇంకెవరు ఏం చేయలేం కదా. సరే, సెంచరీ సాధించి అందరికీ షేక్ హ్యాండ్ ఇస్తూ వెనుదిరిగి వస్తున్న సమయంలో విరాట్ కోహ్లీ రోహిత్ మైదానంలోకి వస్తున్న విషయాన్ని గమనించాడు. గమనించిన తర్వాత ఏమన్నాడంటే ఒక్క చిన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చాడనమాట. ఏమనంటే, నీకెందుకు, నేను ఉన్నాను కదా, నేను కొడతాను కదా అంటూ మాట్లాడాడు. అంటే సాధారణంగా మన ఫ్రెండ్స్ కానీ మన వాళ్ళు కానీ, ఏ తొందరగా కానివ్వు ప్లీజ్, నువ్వు మిస్ అవుతావంటే, ఏ ఎందుకు భయపడతావు, నేను ఉన్నాను కదా అని అంటాం కదా. సేమ్ అదే గెస్చర్ రోహిత్కి విరాట్ కోహ్లీ ఇవ్వటం నెక్స్ట్ లెవెల్లో అనిపించింది అనమాట. ఆ తర్వాత వెంటనే వచ్చి రోహిత్ తన భయాన్ని చెప్పుకున్నాడు. నువ్వు ఎక్కడ కొడతావో కొట్టవో అని చెప్పేసి నేను ఇదయ్యాను అని చెప్పేసి మాట్లాడుతుంటే అదేం భయపడద్దు అని చెప్పేసి విరాట్ కోహ్లీ కూడా అన్నాడు. ఇదంతా కూడా బ్రాడ్కాస్టింగ్ కెమెరాకి చెప్తున్నాడు అనమాట రోహిత్ విరాట్ విరాట్ గురించి. నేను చాలా భయపడ్డాను తన సెంచరీ అవ్వదేమో అని చెప్పేసి. ఎందుకంటే గేమ్ గెలవడం ఖాయం. అక్కడ అక్షర్ పటేల్ స్ట్రైక్ రొటేట్ చేయాలంటే కనీసం ఒక పరుగైనా చేయాల్సిందే. అయితే ఒక పరుగు చేస్తుంటేనేమో అక్కడ టీమిండియా గెలుపు అయిపోతుంది, గెలుపు వచ్చేస్తుంది, ఇక్కడ సెంచరీ అవ్వట్లేదు. అదే రోహిత్ శర్మ చాలా భయపడ్డాడు. కానీ విరాట్ కోహ్లీ మాత్రం నేను ఉన్నాను కదా అని చెప్పేసి ఇచ్చిన ఒక సూపర్ డూపర్ ట్విస్ట్ నిజంగా చాలా ఆనందాన్ని ఇచ్చిందనమాట. విరాట్ కోహ్లీ సెంచరీతో మొత్తం యావత్ భారత జట్టే కాదు, భారత జట్టు కెప్టెన్ కూడా సూపర్ హ్యాపీ.